ఈ సంక్రాంతి పండుగనైతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు పూర్తిగా పాలిటిక్స్ కోసమే వాడేసుకుంటున్నారు. యథావిధిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో అయితే సంక్రాంతి మామూలు ప్రతి సంవత్సరం జరిగినట్లే మంచిగా అక్కడ అంటే రంగరంగ వైభవంగా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు మంచిగా డిజైన్ చేసి పల్లెటూరు వాతావరణం వేసి ప్రతి సంవత్సరం జరిగినట్లే, దానికి ఏమి ఈసారి పొలిటికల్ టచ్ లేదు కానీ మామూలుగా జరిగినట్లే సాంప్రదాయబద్ధంగా జరిగితే, అండ్ ఇటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పూర్తిగా పొలిటికల్ టచ్ ఇచ్చుకుంటూ మేమిద్దరము ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా కలిసి ఉన్నామో చూడండి అని వాళ్ళిద్దరూ కనుక ఆ విజువల్స్ వాళ్ళ ఏమంటారు క్యాడర్లోకి పంపించే ప్రయత్నం చేశారు. అండ్ వాళ్ళ ప్రసంగాలు కూడా పూర్తిగా రాజకీయ ప్రసంగాలుగానే సాగాయి. ఇంకా విశాఖపట్నం నుంచి మొదలు పెడితే జీవీఎల్ నరసింహారావు గారు విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయడానికి ఆయన గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నారు. సో ఆయన అయితే జీవీఎల్ ఫర్ విశాఖ అని చెప్పి ఒక సెట్టింగ్ వేశారు, పెద్ద సెట్ వేసి ఆయన సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ ముఖ్య అతిథిగా సినీ నటుడు సాయి కుమార్ను తీసుకొని వచ్చారు. అండ్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు అయితే వాళ్ళ ఊరు అంటే కారంచేడులో సంక్రాంతి సంబరాలు, ఆమె కూడా ముఖ్య అతిథిగా దగ్గుపాటి సురేష్ బాబును తీసుకొని వచ్చారు. అండ్ భీమవరంలో రఘురామకృష్ణంరాజు కోడి పందాలను అయితే ప్రారంభించుకుంటూ ఆయన కూడా ఏదో ఒక బరి ఏర్పాటు చేశారా ఏదో అంటారుగా. సో మొత్తం మీద అయితే కోడి పందాలను ప్రారంభించుకుంటూ బిక్కు బిక్కుగానే ఎప్పుడెప్పుడు ఢిల్లీ పోదామో అన్నట్లే కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని కేసులు ఆల్రెడీ ఉన్నాయి, ఎప్పుడొచ్చి అరెస్ట్ చేస్తారని చెప్పి ఆ భయం అయితే వెంటాడుతుంది. కానీ పోలీసులు అరెస్ట్ చేస్తారో చేయరో తెలియదు. కానీ రఘురామకృష్ణరాజు గారిలో భయం అయితే పాపం టన్నులు టన్నులు మొహంలోనే కొట్టించినట్టు కనిపిస్తూ ఉంది. అండ్ అంబటి రాంబాబు గారి డ్యాన్స్ చూసాం. పొద్దున డ్యాన్స్తో పవన్ కళ్యాణ్ ఓరమాస్ ర్యాగింగ్ చేస్తే ఆ తర్వాత ఒక ట్వీట్ చేశారు అబ్బా. మరి ఆ ట్వీట్లో ఆయన ట్వీట్లో పిక్కులో చంద్రబాబు నాయుడు గారు పక్కన ఒక గంగిరెద్దు ఉంది, గంగిరెద్దు పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పక్కన గంగిరెద్దు, గంగిరెద్దు పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరి ఈ ఫోటో షేర్ చేసినటువంటి ట్వీట్ చేసినటువంటి మంత్రి అంబటి రాంబాబు గారు అయితే చంద్రబాబు పక్కన రెండు గంగిరెద్దులు ఉన్నాయి అని ట్వీట్ చేశారు. మనకైతే వెతికితే గంగిరెద్దు ఒకటే కనిపిస్తూ ఉంది. అండ్ ఈ ట్వీట్ కింద రిప్లైలు ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మంత్రి గారి అభిమానులు అయితే మాత్రం మా రాంబాబు గారు ఇది మొత్తం ఆల్ టైం పంచ్ అండి, ఆల్ టైం సెటైర్, నిజంగానే ఓ పేలిపోయింది పోండి అంటున్నారు. అండ్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులేమో అంబటి రాంబాబు వయసు పెరిగిపోయినట్లుంది, పోయి కళ్ళు చెక్ చేయించుకో, కళ్ళు కనిపిస్తున్నట్లు, ఆడున్నది ఒకటే గంగిరెద్దు అని చెప్పి కొందరు కమెంట్లు పెడుతూ ఉన్నారు. మరి ఒక్కొక్కరికి ఒక రకంగా అర్థమైనట్లుంది. కానీ మొత్తం మీద అయితే చంద్రబాబు పక్కన రెండు గంగిరెద్దులు అని, పక్కన ఒక గంగిరెద్దు ఉంది, పక్కన పవన్ కళ్యాణ్ అన్నాడు. ఏదో పెద్ద సెటైరిక్గానే అంబటి రాంబాబు గారు ట్వీట్ చేసినట్టున్నారు. పాపం జనసేన ఫ్యాన్స్కి అర్థం కాక కళ్ళు చెకప్ చేయించుకోండి అంటున్నారు. వైకాపా ఫ్యాన్స్కు బాగా అర్థమైనట్లుంది, ఆల్ టైం పంచ్ అని చెప్పి అంటూ ఉన్నారు. మరి అంబటి రాంబాబు గారి ఉద్దేశం ఏంటో ఏమో మరి, నాకు కూడా ఏం పెద్ద అర్థం కాలేదు మరి. సో మొత్తానికైతే ఈ సంక్రాంతి పూర్తిగా రాజకీయపరమైన సంక్రాంతి అండ్ రాజకీయపరమైన ప్రసంగాలు అండ్ రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు, ఎవరి బలాన్ని వాళ్ళు పెంపొందించుకోవడం కోసం అండ్ జనంలోకి ఏవో సంకేతాలు పంపడం కోసం బ్రహ్మాండంగా అయితే వాడుకుంటున్నారు మరి.